ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు శ్రీరామనవమి. మరి ఈ శ్రీరామనవమి అనేది మరి ప్రత్యేకమైనది. అలాగే భద్రాద్రిలో మరి శ్రీరాముడికి చేసే పట్టాభిషేకం ఇవన్నీ చాలా కనువింపుగా ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అవన్నీ మనం చూడలేం. కానీ మరి అన్ని సమస్యల నుంచి గట్టెక్కించే శ్రీరామ మంత్రం ఉంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం ఎంతో పురాతన చరిత్ర కలది. ప్రపంచ నాగరికతకు ముందే ఇక్కడ యుగ చరిత్రకు సంబంధించిన విషయాలు పురాణాలలో చెప్పబడి ఉన్నాయి. శ్రీరాముడు ఆయన సామర్థ్యం వేరే చెప్పనక్కర్లేదు. ఎలాంటి కష్టాల నుంచైనా తన భక్తులను ఇట్టే గట్టెక్కించే పరంధాముడు. అలాంటి శ్రీరామచంద్రుని ధ్యానించడం సకల సమస్యలు తొలగిపోతాయి. ప్రస్తుత కరోనా తదితర అనారోగ్య కారకాల సమస్యల నుంచి శ్రీరామ మంత్రం గట్టెక్కించగలదని జ్యోతిష నిపుణులు అంటున్నారు. అదేంటో మరి నేను చెప్పే కన్నా మీకు దాన్ని టెక్స్ట్ రూపంలో ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ప్రయత్నించండి. ప్రయత్నించి ఈ శ్లోకాన్ని కానీ మీరు ధ్యానించినా లేదంటే మీరు చదువు వచ్చిన వారితో చెప్పించుకున్నా మీకు మీ సకల సమస్యల నుంచి మీరు గట్టెక్కుతారని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.